Hello friends, welcome to Shirisha's kitchen. ఈరోజు మనం బెండకాయ పచ్చడి తయారు చేసుకున్నామండి. దీనికోసం స్టవ్ పైన ఒక ప్యాన్ తీసుకొని 1 టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు, 2 టీ స్పూన్స్ ధనియాలు, 1 టీ స్పూన్ నువ్వులు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే స్పైసీకి తగ్గట్టుగా ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార పెట్టుకుందాము. అదే ప్యాన్లో హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులో 200 గ్రాముల బెండకాయలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇవి కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో 2 టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే పసుపు, కొంచెం చింతపండు వేసుకొని మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు దీన్ని మగ్గించుకోవాలండి. ఇలా మగ్గిపోయిన తర్వాత వీటిని స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లార పెట్టుకుందాము. ముందుగా ఫ్రై చేసుకున్న ధనియాలు, ఎండుమిర్చి వేసుకొని గ్రైండ్ చేసుకొని ఇందులోనే కొద్దిగా వెల్లిపాయలు అలాగే ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకున్న తర్వాత బెండకాయ ముక్కల్ని వేసుకొని కచ్చా పచ్చా గ్రైండ్ చేసుకొని ఇందులో తాలింపు చేసుకుంటే బెండకాయ పచ్చడి రెడీ.